Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ డ్రై మ్యాంగో పికిల్. మామిడికాయ ముక్కల్ని ఎండబెట్టి ఊరగాయగా తయారు చేయడం. పది కిలోల మామిడికాయలతో పికిల్ తయారు చేస్తున్నామండి. చాలా ఈజీగా ఒకసారి ఈ వీడియో చూసినట్లయితే ఎవరైనా ఈ డ్రై మ్యాంగో పికిల్ని తయారు చేసుకోవచ్చు. ఎండబెట్టిన మామిడికాయ ముక్కలతో ఈ ఊరగాయని తయారు చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. రెండు మూడు సంవత్సరాలైనా మనకి నిల్వ ఉంటుందండి. అమ్మమ్మల కాలం నాటి ఈ డ్రై మ్యాంగో పికిల్ని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఈ ఊరగాయ తయారీకి పది కిలోల బెంగళూరు మామిడికాయలని తీసుకుంటున్నాను. వీటిని వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. సన్నగా పొడవుగా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకోవడం వల్ల ఎండలో త్వరగా ఎండిపోతాయి. ఈ విధంగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్లో ఒక కిలో కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇందులో యాభై గ్రాముల పసుపు పొడి ప్యాకెట్ని తీసుకుంటున్నానండి. ఈ యాభై గ్రాముల పసుపు పొడిని ఈ ముక్కల్లోనే వేసుకోవాలి. పసుపు ఉప్పు ముక్కలకి బాగా పట్టేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలు బాగా కలిపేసుకుని ఈరోజు మనం మామిడికాయ ముక్కల్ని బాగా కలిపేసుకుని మూత పెట్టుకుంటే ఎల్లుండి ఉదయాన్నే మనం మూత తీసి చూస్తే ఈ విధంగా మామిడికాయ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టేసి మామిడికాయ ముక్కల్లో నుంచి ఈ విధంగా మామిడికాయ రసం వస్తుందండి. ఒక్క రోజంతా మనం మూత పెట్టుకోవడం వల్ల ఈ విధంగా మామిడికాయ ముక్కల్లో నుంచి మామిడికాయ రసం అనేది వస్తుంది. ఈ మామిడికాయ రసంతోనే మనం ఎండు ఊరగాయ చాలా ఈజీగా తయారు చేసుకోగలుగుతాము. ఇప్పుడు ఈ రసంలో నుంచి మామిడికాయ ముక్కలు మాత్రం తీసుకోండి. ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని తీసుకోవాలి. ఈ విధంగా అన్ని మామిడికాయ ముక్కల్ని తీసేసుకోండి. ఈ విధంగా అన్ని మామిడికాయ ముక్కల్ని మామిడికాయ రసంలో నుంచి తీసేసుకోండి. ఉప్పు పసుపులో ఊరబెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలన్నిటిని ఇప్పుడు మనం తీసేసి ఎండలో ఎండబెట్టుకోవాలండి.
ఎండలో ఏదైనా పొడి బట్టని పరిచేసి మనం తీసుకున్న మామిడికాయ ముక్కలన్నిటినీ పలచగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోండి. ఎండ బాగా వచ్చినట్లయితే మనకి మూడు రోజులకే మామిడికాయ ముక్కలు ఎండిపోతాయి. ఎండ తక్కువగా వచ్చినట్లయితే నాలుగైదు రోజులకి మనకి మామిడికాయ ముక్కలు ఎండుతాయండి. పది కేజీల మామిడికాయ ముక్కల్ని నేను ఎండలో ఎండపెట్టుకుంటున్నాను. ఈ రసాన్ని మనం మామిడికాయ ముక్కలు ఎండేలోపు రోజు ఓ పది నిమిషాలు ఎండలో పెట్టుకోవాలి. మూత పెట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలి. పది నిమిషాలు ఎండలో పెట్టి తర్వాత మూత పెట్టేసి జాగ్రత్తగా పెట్టుకోండి. నాలుగు రోజులకి మామిడికాయ ముక్కలు ఈ విధంగా ఎండిపోయాయండి. చూసారుగా, ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని ఎండబెట్టుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ఇలా ఎండబెట్టుకుంటేనే మామిడికాయ ఎండు ఊరగాయ రెండు మూడు సంవత్సరాలైనా మనకి నిల్వ ఉంటుంది. ఈ ఎండబెట్టిన మామిడికాయ ముక్కల్లోకి నేను అరకిలో మిరపకాయల్ని ఈ విధంగా బరకగా పొడి చేసుకోవాలండి. మనం సాంబార్లో వేసుకునే పొడిలా కాకుండా కొంచెం బరకగా పొడి చేసుకోవాలి. మనం మిరపకాయల్ని బయట తీసుకెళ్ళి పొడి చేసుకుంటుంటాం కదా, వాళ్ళకి చెప్తే కూడా ఈ విధంగా పొడి చేయిస్తారు. మనం జాగ్రత్తగా పెట్టుకున్న మామిడికాయ రసం తీసుకోండి. ఇందులో మనం బరకగా పట్టించుకున్న ఎండుమిరపకాయల పొడిని వేసుకోవాలి. పది కిలోల మామిడికాయ ముక్కలకి అరకిలో ఎండుమిరపకాయల పొడిని వేసుకుంటున్నాను. పొడి వేసుకుని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక్క లీటరు పల్లీల నూనె తీసుకున్నానండి, వేరుశనగపప్పు నూనె. యాభై గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకోండి. పావు కిలో ఆవాలు. నూనెని వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలో వేసుకుని వేడి చేసుకోండి. యాభై గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకోండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు అందులో వేసుకోవాలి. ఆవాలు కూడా అందులో వేసుకోండి. ఆవాలు ఎండుమిరపకాయలని బాగా వేపుకోవాలి. ఆవాలు బాగా చిటపటలాడనివ్వాలి. ఆవాలు ఈ విధంగా వేగితే బాగా వేగిపోయినట్టు. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి. చూసారుగా, ఈ విధంగా వేగిన తర్వాత మనం దించేసి చల్లారబెట్టుకోవాలండి.
ఈ విధంగా వేగితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వీటిని పొయ్యి మీద నుంచి దించేసి చల్లారబెట్టుకోండి. ఈ మామిడికాయ ఊరగాయలో రెండు స్పూన్ల ఇంగువ పొడిని వేసుకుంటున్నాను. ఒక్కో ప్యాకెట్లో ఒక స్పూన్ పౌడర్ ఉంటుందండి. ఇంగువ పొడిని నూనె గోరువెచ్చంగా ఉన్నప్పుడు వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు ఇంగువ పొడి వేసుకుంటే మాడిపోతుంది. ఈ ఊరగాయలోకి రెండు స్పూన్ల ఇంగువ పొడిని వేసుకుంటున్నాను. ఈ విధంగా ఇంగువ పొడి వేసుకుని గోరువెచ్చంగా ఉన్న నూనెలో కలుపుకోండి. ఈ నూనె బాగా చల్లబడనివ్వాలి. నూనె బాగా చల్లారనివ్వండి. నూనె చల్లారేంత వరకు మనం కలుపుకుంటూ గెరిటతో చల్లారబెట్టుకోవాలండి. నూనె బాగా చల్లబడిన తర్వాత ఎండుమిర్చి పౌడర్ కలుపుకున్న మామిడికాయ రసంలో మనం తిరగమాత పెట్టుకున్న ఆవాలు, ఎండుమిర్చి, పల్లీల నూనె అన్నిటినీ వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. అన్ని మామిడికాయ ముక్కల్ని వేసుకుంటూ కలుపుకోవాలండి. మామిడికాయ ముక్కల్లో నుంచి వచ్చిన ఈ రసము మామిడికాయ ముక్కలకి కరెక్ట్గా సరిపోతుంది. వీటన్నిటిని ఈ విధంగా వేసుకోండి. ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలు, మామిడికాయ రసము, మనం తిరగమాత పెట్టుకున్న ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోండి. మనం వేసిన పల్లీల నూనె కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఒక లీటర్ పల్లీల నూనె తీసుకున్నానండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకుంటే మనకి ఎండు ఊరగాయ రెడీ అయిపోయినట్టే అండి. చూశారు కదా, చాలా ఈజీగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఎవరైనా ఎండు ఊరగాయని తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా తయారు చేసుకుని మూత పెట్టేసుకోండి. రెండు రోజులు మనం ఈ విధంగా మూత పెట్టేసేయాలండి.
ఈ విధంగా మూత పెట్టేసుకోండి. రెండు రోజుల తర్వాత మూత తీసి ఊరగాయని బాగా గరిటతో కలుపుకోవాలి. చాలా ఈజీగా మామిడికాయ ఎండు ఊరగాయని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. రెండు మూడు సంవత్సరాలు మనకి ఈ మామిడికాయ ఎండు ఊరగాయ నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.